Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షనర్ల ఫిబ్రవరి నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం మార్చి ఒకటి ఉదయం సమయానికి చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో అందరికీ జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేంత వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందుతూ ఉంటుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి జీతాల బిల్లులన్నీ కూడా అన్నీ అప్రూవల్ అయ్యాయి వారి డీడీఓల చేత. ఇవన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నాయి. అదేవిధంగా పెన్షన్లకు సంబంధించినటువంటి బిల్లులు చూసినా కూడా అవి కూడా అయితే ప్రజెంట్ వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లోనే ఉన్నాయి. ఇప్పటి వరకు ఉద్యోగులకు సంబంధించి చాలా వరకు అన్ని డిపార్ట్మెంట్ల వారికి బిల్లులను పరిశీలిస్తే అవన్నీ కూడా ఇంకా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నాయి. అయితే ఈ బిల్లుల్లో కదలిక ఇంకా లేదు కాబట్టి ఈరోజు జమ అయ్యేటువంటి అవకాశాలు లేవు. ఒకవేళ ఈరోజు కనుక జీతాల బిల్లుల్లో జమ అయ్యేటట్లు ఉన్నట్లయితే ఈ పాటికే బిల్లుల్లో కదలిక వచ్చి ఉండాలి. కాబట్టి బిల్లుల్లో అయితే ఎటువంటి కదలిక లేదు కాబట్టి ఈరోజు మధ్యాహ్నం లోపల ఈ బిల్లులు అయితే జమ అయ్యేటువంటి పరిస్థితి కనిపించడం లేదు. ఒకవేళ బిల్లుల్లో కనుక ఎటువంటి కదలిక వచ్చినా మన ఛానల్లో ఎప్పటికప్పుడు తెలియపరుస్తూనే ఉంటాను మిత్రులారా. Okay friends, thank you thank you for watching my videos.